ఫ్రెండ్స్, మీకైతే ఈరోజు ఒకటి చూపిస్తా దగ్గర. ఇందులో అయితే తాబే ఇందులో అయితే తాబేలు ఉంది గైస్. కొంచెం దూరం వెళ్ళు. ఇందులో అయితే తాబేలు ఉంది. ఒక రెండు వారాల క్రితం ముందు పెట్టుకున్నాం. ఇదైతే కనబడట్లేదు. అమ్మా పట్టరావే,
దొరికింది ప్రవీణ్.
అట్టే పట్టరా. చూడండి గైస్ తాబేలు. ఇప్పుడైతే దీన్ని మనం చెరువులో అయిపోతున్నాం. మా మా మాకు చెరువు ఉంది, చిన్న చెరువు. సంచిలో అయితే వేసేసాం. బాయ్. ఓకేరా, ఓకే. హలో గైస్, చూడండి ఇక్కడైతే తాబేలు వేసేస్తున్నాం, ఇక్కడైతే వదిలేస్తున్నాం గైస్. ఇది మా చెరువు, ఇదంతా మా చెరువు. ఇక్కడే ఇక్కడే ఉంటుంది.
ఇది మా అబ్బాయికి దొరికింది రోడ్డు మీద. కొన్ని రోజులు మేము రంబులో పెట్టుకొని మేము పెంచుకున్నాము. పెంచుకున్న తర్వాత ఇవాళ ఈ మా చెరువులో వదులుతున్నాం, వదిలేస్తున్నాం.
వదిలేస్తున్నాం.
ఇదిగోండి.
దగ్గర దగ్గర వెళ్ళిపోయింది గైస్. అదిగోండి, అది లోపలికైతే వెళ్ళిపోయింది.
అమ్మ ఉరుకుడు ఉరికింది.
ఇంకా దానికి ఫుల్ ఫుడ్. ఇది మా చెరువు, చేపల చెరువు. కానీ నీళ్ళు ఉండదు, ఇనికిపోతుందని మోటార్ పెడితే అప్పుడు చేపల చెరువు అవుతుంది.
ఉండదు, మామూలు ఉరుకుంది.
Okay guys, bye.